ఎలా అనిపించింది సినిమా?
సూపర్ అయ్యే సూపర్ ఉంది సార్, మంచి
బాగుంది. రాకింగ్ రాకేష్ క్యారెక్టర్ ఎలా అనిపించింది హీరోగా?
best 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 actor sir. ఏడుపు ఉంది, నవ్వు ఉంది, దుఃఖం ఉంది.
కేసీఆర్ అని పేరు ఉంది కదా,
చాలా హైలైట్, చాలా హైలైట్, మస్తు చేసింది సార్, మస్తు.
ఆ క్యారెక్టర్ బాగా ఎలివేట్ చేశారు.
ఆ డైలాగ్ కూడా ఏం డైలాగ్ కొట్టారు సార్, సూపర్గా కొట్టాడు.
సెకండ్ హాఫ్
దుఃఖం ఆగలే సార్.
డైరెక్టర్ ఎలా చేశారు అంజీ గారు?
ఏ sir super sir, best best director, best director.
బాగుంది cinema. మళ్ళీ ఒకటి థియేటర్లు
ఆ మ్యాటర్ రాసింది చూసిన ఊరు పల్లె గురించి అది చాలా అది ఉంది సార్.
అంటే ఇన్ ఫ్యూచర్లో ఉపయోగపడే దాని గురించి కేసీఆర్ చేసిండు, కే మస్తు చేసిండు.
ఎమోషనల్, మొత్తం ఎమోషనల్ ఉంది సార్.
ఊర్లలో కూడా ఇప్పటికి కూడా ప్రస్తుతానికి ఉన్న జనరేషన్లలో కూడా ఊర్లకు తెలియదు. అంటే రోడ్డు రోడ్ లేనిది, మళ్ళా ఏంది మన ఊర్లలో bore, twenty four hours current, ఇవన్నీ ఏంటంటే రాత్రిపూట పొ పొలం కాడికి పోతుంటే కూడా పాములు వచ్చి చనిపోతుండే అప్పటి జనరేషన్లో.
అవును.
కే వేరే ప్రభుత్వం ఉండగా. కేసీఆర్ వచ్చినాక పది సంవత్సరాలల్లో ఇప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ కరెంట్, పొద్దుగల పోయి మోటార్ వేసినామా బోరు పోస్తుందా లేదా. కానీ ఇన్ ఫ్యూచర్లో మనకన్నా జనరేషన్లో ఇన్ ఇన్ ఫ్యూచర్ ఇంకో ఫైవ్ ఇయర్స్ టెన్ ఇయర్స్ లోపల ఈ కేసీఆర్ చేసిన అభివృద్ధిని మొత్తం ఇంకా తెలిసిపోతుంది. ఊర్లల్లో పొంటున్న వాళ్ళు అయితే ఈ సినిమా చూడాల్సిందే. విలేజ్లో పొంటున్న వాళ్ళు వాళ్ళు వచ్చి ఏమంటారు మన ప్రిపే చెప్తారు. ఈ అంజీ అంజీ మన రాకేష్ వీళ్ళు తీసిన స్టోరీ ఇంకా ఇంకా పెంచాలి, ఇంకో స్టోరీ కూడా తీసినా కానీ సరిపోదు కేసీఆర్ గురించి. ఇది మాత్రం మంచి.
మళ్ళీ ఒకటి సినిమా థియేటర్ లేవు. నేను కూకట్పల్లికి కూకట్పల్లికి నుంచి వచ్చిన, ఎందుకంటే సినిమా లేవు చూడడానికి.
ఓకే.
నేను కూకట్పల్లికి సినిమా చూడడానికి ఇక్కడికి వచ్చిన. సినిమా బాగుంది. కేసీఆర్ లేవు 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 అంటే వేస్ట్ సినిమాలు వేస్ట్ సినిమాలు వేస్తున్నారు.
అక్కడ అటు సైడ్ భ్రమరాంబ ఇవి ఉన్నాయి, లేవా?
కానీ మల్టీప్లెక్స్లో ఒక షో అది ఎప్పుడో వేస్తారు.
తెలంగాణ తెచ్చిన కేసీఆర్లో.
కానీ నేను సినిమా చూడడానికి ఇక్కడ సంధ్యకి వచ్చిన, అది కూడా బస్ పాస్ తీసుకునే వచ్చిన.
ఓకే
ఎందుకంటే థియేటర్ లేవు అక్కడ, ఫ్యామిలీతో చూడాలంటే అంతమంది అంత దూరం నుంచి రాలేరు కదా.
ఓకే, అవును.
కూకట్పల్లి ఏరియాలో ఒక వేస్తే బాగుంటుంది, అదే అంతే.
ఓకే.
మేము మెదక్ డిస్టిక్ నుంచి వచ్చామన్న, మెదక్ నుంచి వచ్చా.
మెదక్ నుంచి వచ్చావా?
కే మెదక్లో థియేటర్లు ఉన్నాయి కానీ కేసీఆర్ మూవీ లేదు.
అక్కడ లేవా మెదక్లో? ఓకే, కేసీఆర్ మూవీలో.
థియేటర్లు ఇవ్వట్లేదు.
కేసీ కే కే మన ఏమంటారు కేసీఆర్ మూవీ వేస్తలేరు. కేసీఆర్ మూవీ డిస్టిక్ ఒక డిస్టిక్ ఒక లెవెల్లో ఇస్తే, ఒక థియేటర్లు ఇస్తే ఏమీ కాదు.
ఇంత మాట్లాడిపించి.
డిస్టిక్ లెవెల్లో ఒక్క థియేటర్ కానీ ఇస్తే ఉన్న ఫ్యామిలీస్, యూత్, మళ్ళా జనరేషన్, కాబోయే జనరేషన్ కూడా చూసి ఆలోచిస్తుంది.